Sir, vocal cord paralysis అని విన్నాను. అంటే అది ఏంటి, ఎన్ని రకాలు ఉంటుంది, దానికి ఎలా సర్జరీ చేస్తారు సార్?
Vocal cord paralysis అంటే మనం సామాన్యంగా చెప్పుకోవాలంటే స్వరపేటికలో పక్షవాతం లాంటిది.
హ్మ్. ఓ
మామూలుగా అందరికీ తెలుసు, బ్రెయిన్లో క్లాట్స్ ఏర్పడినప్పుడు కాలుకి చేతికి పక్షవాతం వస్తుంది, అంతే కదా.
హ్మ్. అవును. హ్మ్.
అదేవిధంగా స్వరపేటికి సంబంధించిన నరాలు చచ్చుబడిపోయినప్పుడు స్వరపేటికలో పక్షవాతం వస్తుంది.
ఓ గొంతుకు సంబంధించి కూడా పారాలిసిస్ వస్తది.
అదే ఒక సో ఆ వోకల్ కార్డు వచ్చే పక్షవాతమే Vocal Cord Paralysis.
ఓ హ్మ్.
అది Vocal Cord Paralysis అంటాం. Vocal Cord Paralysis అనేది అది ఒక జబ్బు కాదు, అది ఒక మనకు ఒక ఫైండింగ్ మాత్రమే.
హ్మ్. హ్మ్.
అంటే దీనికి చాలా కారణాలు ఉంటాయి. కొంతమందికి బై బర్తే రావచ్చు, పుట్టుకలతోని కొంతమందికి.
హ్మ్. హ్మ్.
కొంతమందికి ఏంటంటే కొన్ని ఆపరేషన్స్ వల్ల, ముఖ్యంగా ఈ థైరాయిడ్ ఆపరేషన్ జరిగినప్పుడు, థైరాయిడ్ ఆపరేషన్స్లో ఏమవుతుందంటే ఈ స్వరపేటికి సంబంధించిన నరం ఆ థైరాయిడ్ దగ్గరికి వెళ్తుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఒకసారి అది కనుక ఈ ఆపరేషన్ అప్పుడు డ్యామేజ్ అయితే వాళ్ళకి ఆ స్వరపేటికలో ఉండే స్వర కా మీన్ వోకల్ కార్డు ప్యారలైజ్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని Vocal Cord Paralysis అని కూడా అంటాం అనమాట.
హ్మ్.
వీళ్ళకేంటి, ఈ ఆపరేషన్ తర్వాత బొంగురు గొంతు వచ్చేస్తుంది, ఇక వాయిస్ పోతుంది,
ఓ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అది.
వచ్చేస్తుంది, నరం కట్ అయిపోతే వాయిస్ పోతుంది.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఒకసారి మెడ మెడ దగ్గర స్పైన్ ఆపరేషన్లు చేస్తుంటారు. స్పైన్ అంటే ఈ మెడకి ప్రాబ్లమ్స్ వచ్చి
హ్మ్. అవును.
ఆ టైంలో కూడా ఈ నరం కట్టే అవకాశం, వాయిస్ పోతుంది.
అంటే మనం గొంతు ముందు ఉంటది కదా సార్, అదే అలా
ఈ నరానికి దగ్గరగా ఉంటాయి ఇవన్నీ కూడా, స్వరపేటికి దగ్గరగానే ఉంటాయి.
ఓ హ్మ్.
సో వాటిలో కూడా ఈ ఈ వోకల్ కార్డ్ పారాలిసిస్ రావచ్చు.
హ్మ్.
హార్ట్ ఆపరేషన్స్, హార్ట్ ఆపరేషన్స్లో కూడా లెఫ్ట్ సైడ్ ఉండేటువంటి వోకల్ కార్డు డ్యామేజ్ ఉంటే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఇటువంటి కారణాలు కొన్ని ఉంటాయి. ఇంకా కొంతమందిలో ఏంటంటే కొన్ని ఇన్ఫెక్షన్స్ వల్ల పోవచ్చు, లేకపోతే కొంతమందిలో నరాల జబ్బులు ఉన్న వాళ్ళకి పోవచ్చు, డయాబెటీస్ వల్ల షుగర్ ఉన్న వాళ్ళకి అటువంటి వాళ్ళకి కూడా పోవచ్చు.
హ్మ్. హ్మ్.
సో రకరకాల కారణాల వల్ల ఈ వోకల్ కార్డ్ పారాలిసిస్ వచ్చే అవకాశం ఉంది.
ఓహ్! ఓహ్! అంటే వ- అవన్నీ రీజన్స్ వల్ల కూడా మనకి గొంతుకు ఎఫెక్ట్ పడుతుంది. కానీ చాలా మందికి తెలియదు కదా సార్ ఇది.
అవును, న్యాచురల్గా గొంతు చాలామంది తెలియదు, ఇంకోటి తెలుసు, పై ఇంకో తెలియదు, తెలిసినా కూడా దీని ట్రీట్మెంట్ లేని వదిలేస్తారు
హ్మ్. హ్మ్. అవును.
చాలామంది తెలియక. వీళ్ళకేంటి, స్వరపేటి నరం ఒక ఒక నరం చచ్చుబడేటైతే వాళ్ళ బొంగురు గొంతేసి మాట హీనస్వరం అయిపోతుంది, మాట అసలు బయటికి రాదనమాట.
హ్మ్. హ్మ్.
ఒక ఒక పెరాలసిస్ వాళ్ళకి చాలా కష్టపడి మాట మాట రాదు.
ఓకే. ఓహ్! హ్మ్.
రెండు స్వరపేటి నరాలు కనుక ఎఫెక్ట్ అయితే వాళ్ళకి ఊపిరి ఆడదు అసలు, ఇంక వాడికి ఊపిరి ఆడడం ప్రమాదం అయిపోతుంది వాడికి, అది కూడా ప్రాబ్లం ఉంటుంది.
హ్మ్. ఓహ్! హ్మ్.
రెండు నరాలు ఎఫెక్ట్ అయితే మాట పడిపోతుంది, ఊపిరి కూడా ఆడదు, లైఫ్ ప్రమాదం, ఊపిరి అయిపోతుంది, అట్లా జరగచ్చు.
అంటే మాట కూడా పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. హ్మ్. ఓహ్! హ్మ్.
అది కూడా ఈ థైరాయిడ్ ఆపరేషన్స్ అప్పుడు జరిగే అవకాశం ఉంది.
హ్మ్.
ఇంత పూర్వం కంటే కూడా ఇప్పుడు ఉన్నటువంటి లేటెస్ట్ ట్రీట్మెంట్స్లో వీటన్నిటికీ ట్రీట్మెంట్స్ ఉన్నాయి.
హ్మ్.
వాడు వాయిస్ పోతే మళ్ళీ వాయిస్ తెప్పించవచ్చు, అట్లాగే ఊపిరాడిన వాళ్ళకి మళ్ళీ కరెక్ట్ చేసి వాళ్ళు ఊపిరేటికి చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఈ ఫోనో సర్జరీ వచ్చిన తర్వాత ఈ ఫోన్ సర్జరీ ద్వారా వీళ్ళని ట్రీట్మెంట్లు వచ్చినాయి.
హ్మ్. ఓహ్!